ధ్యానం చేసే కొత్తలో కొంచెం లాభాలు ఉంటాయి, కొంచెం చేసే కొత్తలో శ్రద్ధతో చేస్తారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం ఏముంది నాకు తెలిసిందే కదా అని కొంచెం అలవాటే ఉంది కదా అనేసి ఆ శ్రద్ధ అనే శ్వాస ఆలోచన కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టడం అనేది కొంచెం ఈజీగా అంత తొందరగా పట్టించుకోకుండా కాన్సన్ట్రేషన్ కుదరడం అనేది తక్కువైపోతుంటుంది రోజు రోజు కొంతమందికి. సో జాగ్రత్తగా ఉండాలి ఇలాంటప్పుడు. ఇలాంటి సమయంలోనే ప్రతి సంవత్సరము ప్రతి నెల మన శ్రద్ధ పెరుగుతుందా, మనకి ఇంకా ధ్యానంలో క్వాలిటీ పెరగాలి కానీ తగ్గ ఎందుకు తగ్గుతుంది? తగ్గుతుందంటే మన శ్రద్ధ ఇంకా బాగా పెరగాలన్నమాట. ఇంకా మీరు సజ్జన సాంగత్యం చేసుకుంటూ చక్కగా మీ లోపల ఉన్న శక్తియుక్తులను జా జాగృతం చేసుకుంటూ ఇంకా చక్కగా చేయాలి. ఈ గుడాకేశ ధ్యానము అందుకు అందుకు బాగా సహకరిస్తుంది. మీకు చక్కగా ఎన్నో టెక్నిక్స్ టిప్స్ నేర్పించడం జరుగుతుంది. ఎలా ఒకటే సెకండ్లో ఆలోచన రహిత స్థితిలో వెళ్ళాలి, అలా రాత్రల్లా ధ్యాన ఆలోచన రహిత స్థితిలో ఉండాలి, ఎలా ఉండాలి, నిద్రలోకి నిద్రలోకి వెళ్ళినా కానీ శరీరం నిద్రలోకి వెళ్తే దట్స్ చాలా మంచిదే. ఓకే, నిద్ర లోపల అవేర్నెస్ స్లో స్లోగా డెవలప్ అవుతుంది. మన శక్తి, మనం ఆనందంగా అన్ని పనులు చేస్తుంటే ఆ శక్తి బాగా పెరుగుతూ పెరుగుతూ శక్తి ఎప్పుడైతే పెరిగిందో అవేర్నెస్ వస్తుంది.